Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో బుధవారం నూతన ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. చైర్మన్గా భోగి కోటేశ్వరరావు, సభ్యులుగా జంజనం వెంకట సుబ్బారావు, సుఖమంచి గిరిబాబు, బాపన్పల్లి వాసు, ఏ కరుణ, ఉడతా లావణ్య, చిలక బసవమ్మ, ఇసుకపల్లి వెంకటలలిత, తిరుమలశెట్టి మురళీకృష్ణ, కోఆప్షన్ సభ్యులుగా పూజారి మహేష్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో దేశం నేత Pothineni Srinivasarao, Padmasali corporation chairman Nandam Abaddayya, T T D trust board సభ్యురాలు Tammisetti Janakidevi, A M C chairman Javadi Kiran Chand, E O J V Narayana, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri శాసనసభ్యులు, IT శాఖ మంత్రివర్యులు నారా చంద్ర లోకేష్ బాబు గారికి మా హృదయపూర్వక నమస్కారములు. మా కూటమి తరపున మమ్మల్ని గుర్తించి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ మా కూటమి తరపున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ. అట్లా నాకు ఈ అవకాశం రెండోసారి ఇచ్చినందుకు గుడి బాగా డెవలప్ చేసి అభివృద్ధికి చేస్తామని కోరుకుంటున్నాను. అట్లే మా కూటమి, మా ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ తరపున నా హృదయపూర్వక నమస్కారములు. అట్నే చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉభయ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మా కూటమి సభ్యులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు.
పవన్ కళ్యాణ్
ఇక్కడ.
గ్రమ్ భ్రమరా సమేత మల్లికార్జున స్వామి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా మా అందరినీ, అలాగే చైర్మన్గా భోగ్ కోటేశ్వరరావు గారిని అవకాశం ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే గారు, IT శాఖ మంత్రి లోకేష్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. మమ్మల్ని అందరినీ ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసి ఇంత మమ్మల్ని ఆశీర్వదించాక ఇంతమంది వచ్చినందుకు మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ సాంబశివుడు ఆయుర ఆరోగ్యాలతో మన వచ్చిన అందరినీ, మన మిగతా భక్తులందరినీ కూడా చూడాలని మా కమిటీ తరపున ఉదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు పాలక మండలి సభ్యుడిగా నన్ను ఎన్నుకున్నందుకు పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే గారు IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కూటమి సభ్యులు పురంధేశ్వరి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. భగవంతుడి సేవ చేసే భాగ్యం కలిగించినందుకు మేమందరం కలిసికట్టుగా ఐకమత్యంతో తొమ్మిది మంది సభ్యులు చైర్మన్ గారితో కలిపి ఎక్సాఫిషియో సభ్యులుగా పూజారి గారు ఉన్నారు, మహేష్ గారు, అందరం కలిసి ఏకతాటిపై నడిచి దేవస్థాన అభివృద్ధికి పాటుపడతామని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, IT విద్యాశాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారికి, కూటమి పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క ట్రస్ట్ బోర్డు నెంబర్ నాకు దక్కిన దక్కినందుకు మరి మా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జి చల్లపల్లి శ్రీనివాసరావు గారికి, అదే మన ఎమ్మెల్యే గారికి లోకేష్ గారికి అందరికీ కృతజ్ఞతలు.
అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ముందుగా ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన భోగి కోటేశ్వరరావు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే నా తోటి.
వేదికను అలంకరించిన పెద్దలకి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. నారా లోకేష్ గారికి ఈ అవకాశం, నారా లోకేష్ గారు మమ్మల్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చినందుకు శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాము. కూటమి తరపున కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాము. మా మమ్మల్ని గుర్తించి ఈ.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవాలయం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఈ అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు. గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి.
నమస్కారము. పెద్దలందరికీ నమస్కారములు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన లో ఎమ్మెల్యే గారికి, IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, అలాగే జనసేన పార్టీ పవన్.
mangalagiri ఇమానుయల్ చర్చిలో విరామ బైబిల్ పాఠశాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో pastors Raviprakash, John Wesley, T D P నాయకులు కె బసవరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు ఈ యొక్క విబిఎస్ కార్యక్రమాన్ని ఇనాగ్రేట్ చేయడానికి అభిషేక స్వరం టీవీ ప్రసంగికులు, గొప్ప దైవజనులు పాస్టర్ జాన్ వెస్లీ గారు మన మధ్య ఉండటం చాలా సంతోషము. అలాగే మరి చిన్న బిడ్డల మధ్య పరిచయం చేయడానికి మరి C F of India Guntur branch Shweta and team వారు మరి చక్కగా విబిఎస్ నిర్వహిస్తున్నారు. వారికి కూడా ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నవి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము. ఈ యొక్క వేసవి కాలంలో వేసవి విరామ బైబిల్ పాఠశాల విబిఎస్ నిర్వహించడానికి దేవుడు చక్కని కృపనిచ్చారు. పిల్లలు ఇప్పటివరకు స్కూల్లో ఎన్నో మరి విద్యాబుద్ధులు నేర్చుకొని ఎంతో చక్కగా ఎగ్జామ్స్ మరి రాసి ఎగ్జామ్స్ పూర్తి చేసుకొని ఈ రీతిగా మరలా తిరిగి ఒక గొప్ప ఎంజాయ్మెంట్కు చిన్నపిల్లల పండగలోనికి బిడ్డలు మరి ఆహ్వానించబడ్డారు. ప్రతిరోజు చర్చిలో కొత్త కొత్త మరి సాంగ్స్, ఎంటర్టైన్మెంట్స్, గేమ్స్, అలాగే డ్రాయింగ్స్, రకరకాలైనటువంటి మరి స్టోరీసు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మందిరంలో నిర్వహిస్తున్నాము. చిన్నపిల్లలకు ఆకర్షణీయమైనటువంటి బొమ్మలు చూపిస్తూ మరి వారికి పప్పెట్ షో, మ్యాజిక్ షో, మరి రకరకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నాము. కాబట్టి చిన్న బిడ్డలైన వారు ఈ రీతిగా దేవుని సన్నిధిలో గడపటము, ప్రభువులు ఎదగటం గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి సమయంగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా చిన్నపిల్లలను ప్రేమించి ప్రభు యొద్దకు మరి వారిని పంపించాలని మరి తల్లిదండ్రులైన వారిని ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాం. మరి చిన్నపిల్లల నా యొద్దకు రానీయుడి, వారిని త్రోసివేయవద్దని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నవి. ఎవరైతే చిన్నపిల్లలను ఆటంకపరుస్తారో వారి నడుమునకు పెద్ద తిరుగుట్రాయి కట్టి వారి నడి సముద్రంలో పడవేయమని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నవి. అదే సమయంలో చిన్నబిడ్డ లాంటి హృదయం కలిగిన వారిదే పరలోక రాజ్యము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. గనుక చిన్నబిడ్డల లాంటి మంచి మనసు, మంచి హృదయము ప్రతి ఒక్కరు అలవర్చుకొని చిన్న బిడ్డలను దేవుని యొద్దకు పంపించి వారు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడటానికి దైవభక్తిలో, క్రమశిక్షణలో, చదువులో, దేవుని యొక్క జ్ఞానంలో, ప్రభు యొక్క జ్ఞానంలో వారు ఎదుగునట్టుగా ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో ఒక గొప్ప వెలుగు దివిటీల వలె బిడ్డలు ఎలగాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you one and all.
ఈ విబిఎస్లో పిల్లలందరూ ఎంతో సంతోషిస్తారు. ఇప్పటివరకు చదువులో చక్కగా చదువుకున్నారు, మంచి జ్ఞానాన్ని నేర్చుకున్నారు. ఇప్పుడు దైవిక జ్ఞానం నేర్చుకుంటూ దేవునిలో ఆనందించుట కొరకై ఈ విబిఎస్ ఏర్పాటు చేయబడింది. తప్పక మీ పిల్లలందరినీ కూడా పంపించండి. దేవునిలో వారు ఎదగలుగుతారు, దేవుని చేత ఆశీర్వదించబడతారు. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నాడు. అంటే దేవుడు కూడా చిన్నపిల్లలందరినీ ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు వారిని ఆశీర్వదించే దేవుడు. తల్లిదండ్రులైన వారు చిన్న బిడ్డలను యేసయ్య దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు యేసయ్య వారిని ఎత్తుకొని వారి తలలపై హస్తముంచి వారిని ఆశీర్వదించినట్లుగా బైబిల్లో వ్రాయబడుతుంది. కాబట్టి ఈ విబిఎస్లో ఈ చిన్న బిడ్డలందరూ దేవుని చేత దీవించబడాలి. అలాగే గొప్ప పౌరులుగా వీరు తీర్చిదిద్దబడినట్లుగా దేవుడు వీరందరినీ నిండారులుగా ఆశీర్వదించునుగాక. ఈ స్థలంలో పరిచర్య చేయుచున్న దైవజనులు రవిప్రకాష్ అయ్య గారిని బట్టి, వారి కుటుంబం అంతటిని బట్టి, అలాగే ఈ సండే స్కూల్ విబిఎస్ నిర్వహిస్తున్న టీం అంతటిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు వీరందరినీ కూడా నిండుగా దీవించునుగాక. God bless you all. Amen.
బిడ్డలు బైబిల్ స్పష్టంగా చెప్తుంది మనకి, బాలుడు నడవలసిన త్రోవలను సరళంగా నేర్పిన యెడల వాడు పెద్దవాడైన తర్వాత తొలగిపోడు అని చెప్పేసి అని. ఇది బాధ్యతగా తీసుకున్నటువంటి రవిప్రకాష్ అయ్య గారికి మనస్ఫూర్తిగా వందనాలు నేను తెలియజేసుకుంటున్నా. ఈ ఇమ్మాన్యుయల్ చర్చి చుట్టుపక్కల ఉన్నటువంటి తల్లిదండ్రులు తప్పకుండా ఆలోచన చేయాలి. మీ బిడ్డల్ని సన్నిధానానికి పంపించండి. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారే కాకుండా ఈ ఈ సిటీ కేబుల్ ద్వారా ఎవరైతే వింటున్నారో వాళ్ళందరూ కూడా ఈ సంఘాన్ని పంపించండి. బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి రవిప్రకాష్ గారు సంఘ కాపరి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు, చిన్నప్పటి నుంచి బిడ్డలకు నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది, తల్లిదండ్రులతో పాటు గురువులకు ఉంది, గురువులతో పాటు దైవాన్ని కూడా ఉంది. కాబట్టి ఆ దైవాన్ని ప్రేరేపించినటువంటి రవిప్రకాష్ అన్న సంఘ కాపరి గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని పసిబిడ్డల యొక్క భవిష్యత్తు బంగారు బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేయాలని, పాపానికి దూరంగా బ్రతకాలని, పాపం అంటే ఏంటో బిడ్డలకు తెలియజేయాలని, ఏం పని చేయాలో ఏ పని చేయకూడదు, బిడ్డలు ఏ విధంగా బ్రతకాలో ఒక మంచి సందేశాన్ని రవి పాస్టర్ గారు ఇవ్వాలనుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని.
ఇప్పటం గౌడపాలెంలో రామమందిరాన్ని పునఃనిర్మాణం జరిపి స్వామివార్ల విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. ఈ సందర్భంగా కంతేటి వసుంధర శిష్య బృందం శ్రీ సరస్వతి కోలాట భజన మండలి కోలాటం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జోగి రమేష్, సీనియర్ న్యాయవాది వాక రామ్ గోపాల్ గౌడ్, టీడీపీ నాయకులు కాట్రగడ్డ మధు, సిపిఐ నాయకుడు కంచెల కాసయ్య, వీరంకి వెంకట శివయ్య తదితరులు పాల్గొన్నారు. వెంకటపాలెం శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భవానీ శంకరస్వామి ఆలయం పునర్నిర్మాణ కార్యక్రమం జరిగింది. గ్రామస్తులైన పాటిబండ్ల సురేష్ దంపతులతో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. వివరాలను ఆలయ పూజారి నాగశర్మ సిటీ న్యూస్తో తెలిపారు.
భ్యో నమః. హరి ఓం. నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవృద్ధరాభ్యాం నగేంద్రకన్యాం సుకీర్తనాభ్యాం నమో నమః శంకరపార్వతిభ్యాం. ఈ రోజున అతి ప్రాచీనమైనటువంటి శ్రీ వాసిరెడ్డి వెంకట వెంకటాద్రి నాయుడు గారు నిర్మించినటువంటి పురాతన దేవస్థానం శ్రీ గంగా పార్వతీ సమేత భవానీ శంకర స్వామి వారి దేవస్థానాన్ని పునరుద్ధరించడానికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిలబెట్టి ఉన్నాము. ఉదయకాలం నుంచి కూడా ఇక్కడ అనేకమైనటువంటి గణపతి పూజ, పుణ్యాహవచనం, వాస్తు పూజ, వాస్తు హోమము, ప్రధాన మూర్తి హోమాలతో సహితముగా సుముహూర్త సమయానికి రాతి శంకుని ప్రతిష్టాపన చేసి ఉన్నాము. ఈ రోజు నుంచి కూడా స్వామివారి యొక్క పూజా కైంకర్యాలన్నీ కూడా ఇక్కడ నిర్వహించి దేవాలయ నూతన దేవాలయం ప్రారంభానికి గ్రామ పెద్దల సహాయంతో, అలాగే ఈ యొక్క నాగా గారి యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి ఉన్నాము. ఓం నమః శివాయ. శుభం భవతు.